హాయ్ అండి, mom and daughter multi vlogs. ముందుగా దీపావళి శుభాకాంక్షలు అందరికీ. నేను అష్టలక్ష్మిలు తయారు చేద్దాం అనుకుంటున్నాను దీపావళికి. ఇలా స్టాండ్ల కింద తయారు చేసుకోవాలండి. ఒక చెక్క ముక్క తీసుకుని రెండు ముక్కల కింద కట్ చేసుకుని గమ్ము పెట్టి ఇలా స్టాండ్ల కింద తయారు చేసి అట్ట ముక్క తీసుకుని కలగ పువ్వులాగా గీసుకోవాలి. కలగ పువ్వులాగా గీసిన తర్వాత అది మళ్ళీ అదే టైప్లో కట్ చేసేసుకోవాలి. కలగ పువ్వు టైప్లో వస్తుంది. దానికి మనం రెడ్ కలర్ వేసుకోవాలి. కలగ పువ్వుకి వేసుకున్న తర్వాత చుట్టూరు గమ్ముతో స్టోన్ లైన్ అంటించుకోవాలి. స్టోన్ లైన్ అంటించుకున్న తర్వాత ఆ పువ్వు అలా తయారవుతుంది. ఆ పువ్వు మధ్యలో హోల్ పెట్టుకుని లక్ష్మీదేవిని పెట్టుకోవాలి. పెట్టుకున్న తర్వాత మనం ఇలా అష్టలక్ష్మిలు అన్నీ తయారు చేసేసుకుని ఒక చోట పెట్టుకుని స్టాండ్కి అంటించుకోవాలి. 7 లక్ష్మీదేవులు చేశాను. 8వ లక్ష్మీదేవి కలవపు తయారవుతుందండి, పెద్ద పువ్వు. ఈ స్టాండ్కి అంటించుకున్న తర్వాత స్టాండ్లకి లేస్ అంటించుకుని ఇలా పెట్టుకుంటే దాని మధ్యలో దీపాలు పెట్టుకుంటే చాలా బాగుంటాయండి. స్టాండ్కి పెట్టుకోవాలి. హాయ్ అండి.